Welcome to V V W news.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని గిరిజనులకు చీరలు, బట్టలు, స్వీట్లు పంపిణీ చేయడం చాలా ఆనందదాయకంగా ఉందని స్వచ్ఛంద సేవా సంస్థ శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార్ ప్రముఖ సంఘ సేవకురాలు డాక్టర్ కుప్పిలి కీర్తి పట్నాయక్ అన్నారు. పిఎం పాలెం, సంభవాని పాలెంలో అంగన్వాడీ స్కూల్లో గిరిజనులకు సంక్రాంతి కానుకలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఈ ఏడాది సంక్రాంతి కానుకగా అరవై మంది వృద్ధ గిరిజన మహిళలకు పిఎం పాలెం ఎస్ఐ శ్రావణి చేతుల మీదుగా అందజేశామన్నారు.
నేను నిన్న కూడా వచ్చాను మీ అందరి దగ్గరికి, ఈ రోజు కూడా వచ్చాను. మీ అందరికీ అంటే ఒక ఎన్జిఓగా ఒక మహిళ ఇక్కడికి వచ్చి చేస్తున్నారు అంటే పది మంది ఆఫీసర్స్కి తెలుస్తుంది. సో దానివల్ల మీకు ఏదైతే నీడ్ ఉందో, మీకు హెల్ప్ కావాలో ఆ నీడ్ అందాలి అనేసి నేను ఇక్కడికి ఇంత కష్టపడి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇవన్నీ తీసుకొచ్చి ఇవ్వడం చేస్తున్నాను. సో మీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా ఇక్కడే కాదు, నేను ఎండార్లో ఐదు పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను. పదిహేను ఏళ్ళుగా ఎండార్లో చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. అక్కడ ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ డెవలప్ చేసిందే నేను. ఆరు నెలలు ఉచితంగా టైలరింగ్ ఎంబ్రాయిడింగ్లో శిక్షణ ఇచ్చి ఫ్రీగా వాళ్ళకి అంతా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చునేలా చేశాము. అక్కడ హెడ్ సరస్వతి గారు అనమాట, ఆవిడ ఆధ్వర్యంలో ఇవన్నీ చేసాం. ఎండాడ, ఈ బక్కన్నపాలెం, పిఎం పాలెం, కొమ్మాది, అదేంటి ట్రైబల్ ఉంటుంది కదా, వికలాంగుల కాలనీ, ఇవన్నీ మనం చేసామమ్మా. వైజాగే కాదు, నేను ఉత్తరాంధ్రే కాదు, స్టేట్ లెవెల్లో మొత్తం నేను చాలా యాక్టివిటీస్ చేస్తున్నాను. సో నా గురించి నేను ఎక్కువ డబ్బా కొట్టుకోవడం మంచిది కాదు. మేడం ఈరోజు మేడం మీకోసం ఎంతో బిజీ షెడ్యూల్లో కొత్తగా వచ్చినా కూడా ఆవిడ వెతుక్కుంటూ మీ ఏరియాకి వచ్చారు కాబట్టి డెఫినెట్లీ ఆవిడ చెప్పారు కదా, మీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాము, మీకు సిగ్నల్స్తో సంబంధం లేదు, మీకు కాల్ ఇదే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. ఇంకా ఏదైనా కూడా మన ఆఫీస్కి పంపిస్తే మన ఆఫీస్కైనా లేకపోతే వీళ్ళ ఆఫీస్కైనా మన లక్ష్మికి చెప్పినా మీకు హెల్ప్ కావాలన్నా, ఎలాంటి డెప్త్ మీ దొంగతనాలు ఏమైనా జరిగినా, ఎవరైనా మీకు హెరాస్మెంట్ చేస్తున్నా, లైంగిక వేధింపులు ఉన్నా మాకు హెల్ప్ అడగండి, మేము వచ్చి చేస్తాము. ముందు నేను వస్తాను, తర్వాత మేడం వాళ్ళు కూడా వస్తారు, మేము వస్తాం, వాళ్ళు వస్తారు. ఇప్పుడు మీకు ఈ చీరలు సంక్రాంతి కానుకగా మా ట్రస్ట్ తరపున మేడం గారి చేతుల మీద నేను అందిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది ఒక లేడీ ఆఫీసర్తో నేను చేయించడం.
ఓల్డ్ అందరికీ కూడా బాగా హెల్ప్ చేశారండి. శారీస్ అవి పంచారు, బాగుంది. ఈ మేడం సపోర్ట్ వల్ల మేము ఇంకా ముందుకి మా గ్రామాన్ని తీసుకెళ్ళాం అనుకుంటాము.
ఊరు మారినట్టు ఉంది అను.
చాలా బాగా హ్యాపీగా ఉంది ఇవి చేయడం.
ఊరు కూడా మారిపోయినట్టు ఉంది ఈ రోజుకైతే మాత్రం చాలా తేడాగా ఉంది మేడం.
ఇంతవరకు ఎవరు చేయలేదండి. చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
Thank you అమ్మా, thank you.
Thank you.
ఊరు మారిపోయినట్టు ఉంది
అంతేకాదు, మేము పిలవగానే పిఎం పాలెం నుంచి సిఐ గారు అట్నే రావాలనుకున్నారు, కానీ ఆవిడ కూడా వచ్చారు.
మళ్ళీ నిన్న రావడం ఏంటంటే నిన్న కనీసం ఒక ముఖం చూపించారు, ఇవాళ వచ్చి చీరలు ఇచ్చారంటే ఎంత అదృష్టం అండి.
ఎస్ఐ మేడం శ్రావణి గారు వచ్చారు. సో వీళ్ళంతా బాధపడ్డారు, మా ఊరికి ఎవరు రావట్లేదు ఆఫీసర్స్ అంటే. నేను అదేంటి, మా వైజాగ్ అంటే మన కుటుంబం, మన కుటుంబంలో మనలో మనకి ఎవరైనా అవాయిడ్ చేస్తే మనకి ఎంత బాధగా ఉంటుంది. అలాంటి మన ఊరిలో, మన జిల్లాలో ఒక ఊరు, ఒక కుటుంబం వేరుగా ఉంది అంటే కొంచెం బాధ అనిపించి, మీరు కూడా మా కుటుంబమే, మా ఊరే అని చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం ఈ ఊరికి నేను రావడం. నిన్న వచ్చాను, ఇవన్నీ కనుక్కున్నాను వాళ్ళ కష్ట సుఖాలు. ఈరోజు ఇక్కడ ఇవి చేశాను, పిల్లలకి ఏవో కొంచెం ఇచ్చాను. ఈ లక్ష్మి కూడా, మేడం మీరు రావడం చాలా హ్యాపీగా ఉంది, ఇట్లా మీరు వస్తే ప్రతి ఒక్క ఎన్జిఓగా నేను వచ్చాను అంటే డెఫినెట్లీ అధికారులు కూడా స్పందిస్తారు, రాజకీయ నాయకులు కూడా స్పందిస్తారు, వాళ్ళు వస్తారు, మీ ఊరికి కావాల్సిన అన్ని అభివృద్ధి పనులు చేస్తారు. Thank you, thank you so much అమ్మా. మీకు ఎప్పుడు మా హెల్ప్ ఉంటుంది.
నిజమే మేడం, నిన్నే కదండి వచ్చారు, నిన్న ఇలాగ వచ్చారు.
నువ్వు ఒకసారి
వచ్చి పలానా రోజు వస్తాం అన్నారు. ఎప్పుడో వస్తారు అనుకున్నాం కానీ ఇంత సడన్గా వస్తారని మేము చాలా సంతోషంగా ఉంది కండి. చచ్చిపోను అంటే ఇప్పుడు కోలుకున్న బాధలోనూ కోలుకున్న ధైర్యం వచ్చింది మాకు, పెద్ద బలం మేడం వచ్చిన వల్ల.
మీ మీ పేరు? మీ పేరు?
నా పేరు వచ్చామండి.
ఎవరు?
ఎందుకంటే ఇంతమంది వచ్చారు, నా తల ఎన్ని ఎంటికలు ఉన్నాయి, ఎంతమంది వచ్చారు మా ఊర్లోకి. ఒక్కరు కూడా వస్తామన్నా రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం, ఎన్ని రోజులు గడిచి మేడం దయ వల్ల అయితే నిన్న వచ్చారు, ఈ రోజు వచ్చారు.
నిన్న ఈ పాట రానే లేదు.
చాలా ఆనందంగా ఉంది కదండి మాకు, చాలా చాలా ఆనందంగా ఉంది.
నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చాను నేను,
చూడండి, ఐదు గంటలకే మళ్ళీ ఈ రోజు ఎంత తొమ్మిది గంటలకు వచ్చారు.
తొమ్మిది గంటలకు వచ్చాను.
గొప్ప గ్రేట్ కదండి.
నమస్తే అండి, నా పేరు కీర్తి పట్నాయక్, శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార్ చారిటబుల్ ట్రస్ట్. మీ అందరికీ తెలుసు, గత ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మనం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. సో మేము ఏది చేసినా ముందుగానే చేస్తాం అనమాట. అది ఎవరు గుర్తించలేని కొన్ని ప్రాంతాలకు వెళ్ళి చేయడం మా ప్రత్యేకత, మా శ్రీదేవి విజ్ఞాన జ్యోతి పరిష్కార్ చారిటబుల్ ట్రస్ట్. ఈరోజు ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఎవరు గుర్తించలేని, అంటే మన సిటీలోనే ఒక అద్భుతమైన గిరిజన ప్రాంతం ఒకటి ఉంది. చాలామందికి ఆ ప్రాంతం పేరు తెలియదు. అది పిఎం పాలెం నుంచి బాబా కాలేజీ రోడ్లో నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది, సంభవానిపాలెం అనమాట. అది పూర్తిగా అటవికా ప్రాంతం. అక్కడ అలాంటి ఒక ప్రదేశం ఉందని చాలామందికి తెలియదంట. మేము వెళ్ళాక చాలామందికి తెలిసింది. అక్కడ ఉన్న ఒక టీచర్ నాకు చెప్పారు, ఆటో డ్రైవర్స్ చెప్పారు, మా ఊరికి ఎవరు రావటం లేదు, మాకు ఏది అందటం లేదు, వాళ్ళు నిజంగా రియల్ ట్రైబల్స్. అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా లేక ఉదయం నుంచి నేను చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. మన పూర్ణమల్లేపాలెం సిఐ గారు నాకు ఫోన్ చేయగానే తప్పకుండా చేయమ్మా, అది మంచి ఏరియా, అది మన దీంట్లోకే వస్తుంది అని చెప్పడం జరిగింది. సార్ బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు బయలుదేరి ఈ కార్యక్రమం అతని చేతుల మీదుగా చేద్దాం అనుకున్నారు. ఇలాగా మన సిపి గారు రావడంతో అతను వెంటనే శ్రావణి మేడంకు పంపించారు ఎస్ఐ గారు. సో అంగన్వాడీ స్కూల్లో మేము చాలా బాగా ఈ కార్యక్రమం ఒక అరవై మంది వృద్ధులకు, పేద వృద్ధు, అందరూ పేదవాళ్ళే, దాంట్లో బాగా వృద్ధులకు అరవై మందికి మనం సంక్రాంతి కానుకగా ముందస్తుగా మనం ఒక అరవై మందికి చీరలు, కొంతమంది భర్త విడో మహిళలకు చుడీదార్ మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ పిల్లలందరికీ బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ పంచడం జరిగింది. సో అలాంటి ఒక ఏరియాకి వెళ్ళి చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరూ అన్ని దగ్గరలు చేస్తారు. వాళ్ళు అనేది ఏంటి అంటే చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు, మాకు ఎలాంటి లబ్ధి అందట్లేదు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమీ చేయట్లేదు. నిన్న మీరు సాయంత్రం ఐదు గంటలకు, నేను నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళాను. ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాను. అంటే ఆల్రెడీ అన్నీ నేను ఏదైనా రెడీ చేసుకుంటాకే ఒక ఊరు విజిట్ చేస్తానంట. ఇంతమందికి మనం ఇన్ని ఇవ్వాలి అనుకుంటున్నామని రెడీ చేసుకొని ఒక రెండు మూడు గ్రామాలు విజిట్ చేస్తాను. అలా విజిట్ చేసిన దాంతో చాలా కష్టపడి, చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి నేను కారులో శంభువానిపాలెం అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమం చేయడం, దానికి అక్కడ అంగన్వాడీ టీచర్స్, ఆ ఊరి మహిళలు, ఆ గ్రామ పెద్దలు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం, శ్రావణి మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి ఊరు వచ్చి చేయడం చాలా బాగుంది. నేను కూడా ఈ మధ్యనే వచ్చాను, నాకు కూడా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని ఆవిడ కూడా ఎస్ఐ గారు చెప్పడం. సో చాలా thank you అండి, thank you so much మీ అందరికీ వచ్చి కవరేజ్ చేసిన మీ.